ఇక నెక్స్ట్ ప్రోమోలో శేఖర్ పరిస్థితి బాలేదని తెలుసుకొని అవని చాలా టెన్షన్ పడుతూ ఆఫీస్ కి ఆటోలో వెళ్తూ ఉండగా వికాస్ వచ్చి ఆటోకి అడ్డంగా కారు పెట్టేస్తాడు. ఇక ఆటో డ్రైవర్ కారు దిగి, ఏ బాబు బండి తీ అని చెప్తూ ఉండగా ఇక ఎంతకీ కారు తీయపోవడంతో అవని కూడా ఆటో దిగి, ఏ నిన్నే బండి తీ అని అరుస్తూ ఉంటుంది. అంతలో వికాస్ వచ్చి వెనక నుంచి అవని నోరు ముక్కు మూసేసి అక్కడి నుంచి ఒక రూమ్ లోకి తీసుకొని వెళ్లి నెట్టేస్తాడు. ఇక వెనక తిరిగి వికాసం చూసి అవని ఒక్కసారిగా షాక్, నువ్వా అని అడుగుతూ ఉండగా, జైలు నుంచి నీకోసమే బయటకు వచ్చాను అని వికాస్ అంటాడు. అవతల నా భర్త సీరియస్ కండిషన్ లో ఉన్నారు, నేను వెంటనే వెళ్ళాలి అని అవని ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. సరే పంపిస్తాను, నీ భర్త దగ్గరికి కాదు ఆ దేవుడి దగ్గరికి అని కత్తి తీసుకొని అవనికి చూపిస్తూ చెప్తూ ఉంటాడు. ఇక అవని వికాస్ చేతిలో కత్తి చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి అవనిని ఎవరు కాపాడబోతున్నారు? సత్యానా, శేఖరా? ఏం జరగబోతుందో నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.